మేషరాశి వారికి 15, 16 తేదీల్లో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తి వివరాలు కనుక్కుందాము. ఛానల్లో కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఎందుకంటే మా వచ్చే వీడియో నోటిఫికేషన్ మీ వరకు త్వరగా చేరుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. మనందరికీ తెలిసిందే కదా, రేపు వచ్చేసి ముఖ్యంగా మేషరాశి వారికి ఆదివారం 15 డిసెంబర్ ఆదివారం. ఆదివారం అంటే చాలా వరకు చాలా పవిత్రమైన రోజు మనందరికీ తెలిసిందే. కాబట్టి ఆదివారం రోజు మీ రోజు ఎలా గడుస్తుందో అది కనుక్కుందాము. మీ రోజు చాలా బాగా గడుస్తుందని మనకు పండితులు ఇట్లా చెప్తున్నారు. కాబట్టి ఆదివారం మనకు వచ్చేసి ముఖ్యమైన రోజు. ఎందుకంటే ఆదివారం రోజు మనందరికీ ఒక చాలా వరకు పవిత్రమైన రోజు అని ఇట్లా మనం చెప్పొచ్చండి. రేపు వచ్చేసి ముఖ్యంగా 15 డిసెంబర్ ఆదివారం కదండి. ఆదివారం రోజు మీరు ముఖ్యంగా ఇంటి నుంచి బయటికి వెళ్ళొద్దు. ఎందుకంటే ఈ రోజు మీకు కొన్ని సంకటాలు, బాధలు అయితే ఉన్నాయి. అంటే కొన్ని గండాలు అయితే జరుగుతాయి, అశుభ సంకేతాలు అయితే వస్తాయి అని ఇట్లా చెప్పొచ్చండి. ఈ రోజు మనకు ముఖ్యంగా వచ్చేసి కనుక్కుందాము. ఆదివారం రోజు మనం ఇంటి నుంచి బయటికి ఎందుకు వెళ్ళొద్దో అది ఇట్లా కనుక్కుందాము. మనందరికీ తెలిసిందే కదా అండి, ఆదివారం అంటే చాలా వరకు ఒక పవిత్రమైన రోజు. కానీ ఆదివారం రోజు చాలా మందికి అంటే ఇంట్లోనే ఉంటారు, చాలా మంది బయటికి పోరు, అలాగానే చాలా మంది బయటికి వెళ్తుంటారు. కాబట్టి బయటికి వెళ్ళినప్పుడు ఈ మూడు మాటలు గుర్తుపెట్టుకోండి. ఈ గుర్తు పెట్టుకునే వలన మనకు చాలా వరకు చాలా రాశిలో ఉన్న సంకటాల నుంచి మనం బయటపడతాము. ఒకటి, మూడు దారిలో ఉన్న అంటే మూడు దారులు ఉంటాయి కదండి, ఆడ ఎప్పుడు ఆగవద్దు. అంటే ముఖ్యమైనది మనకు ఆదివారం రాత్రి పూట మనం బయటికి వెళ్ళేటప్పుడు, సాయంత్రం పూట బయటికి వెళ్ళేటప్పుడు మూడు దారులు వస్తాయి కదా, మూడు దారుల్లో ఆగొద్దు. ఎందుకంటే అక్కడ చాలా మంది చిన్నపిల్లలకు పెద్దలకు దిష్టి తీసి పెడుతుంటారు. కాబట్టి ఆ దిష్టి మనకు తగులుతుందని గిట్లా చెప్పొచ్చండి. ఇంకోటి వచ్చేసి అంటే ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మనము అంటే చాలాసార్లు కదండి మనము ఇంటికి మళ్ళీ చూస్తాం, కానీ చాలా వరకు ఇంటికి మళ్ళీ చూడొద్దండి. అలా చూడడం వలన మనకు అశుభ సంకేతాలు వస్తాయని గిట్లా చెప్పొచ్చండి. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఇంకోటండి ఒక ముఖ్యమైనదండి, ఇంకోటి వచ్చేసి అది వచ్చేసి మనము దారిలో వెళ్ళేటప్పుడు అంటే చాలామంది బైక్ మీద పోతారు, చాలామంది అంటే నడుచుకుంటూ వెళ్తారు కదా. పోయేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆ రెండు తర్వాత ఇంకోటి మూడోది వచ్చేసి దారిలో డిష్ తీసి ఉంటాయి కదండి, చిన్నపిల్లలకి డిష్ తీసి పారేస్తుంటారు. మనకు ఆ దిష్టి తీసేది కనిపించదు ఒక్కొక్కసారి. మనము అంటే చాలాసార్లు దానికి తొక్కుతాము మర్చిపోయి కనుక, ఆ తొక్కితే ఏమి కాదు, కానీ కావాలని తొక్కితే అంటే చాలా వరకు మనకు దిష్టి తగులుతుందని ఇట్లా చెప్పొచ్చు. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ముఖ్యమైనది ఆదివారం 15 డిసెంబర్ వచ్చేసి మీ రోజు ఎలా గడుస్తుందో కనుక్కుందాము. మీ రోజు చాలా బాగా గడుస్తుందని చెప్పుకోదగ్గ విషయం. మేషరాశి అంటే చాలా వరకు చాలా పవిత్రమైన రాశి అని గిట్లా చెప్పొచ్చండి. మేషరాశి అంటే చాలా వరకు చాలా భాగ్యశాలి రాశి అని గిట్లా చెప్పొచ్చు. అలాగనే చాలా వరకు పవిత్రమైన రాశి అని గిట్లా చెప్పొచ్చు. 15 డిసెంబర్ వచ్చేసి ఆదివారం కదండి. ఆదివారం మీ రోజు చాలా బాగా గడుస్తుంది. కానీ మీరు ముఖ్యమైనది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆ మూడు మాటలు గుర్తుపెట్టుకుంటే చాలు. ఇప్పుడు చెప్పాం కదా, ఆ మూడు గుర్తుపెట్టుకోండి. ఇక ఇంటి నుంచి బయట బయటికి వెళ్ళేటప్పుడు ఆ 3 మాటలు గుర్తుపెట్టుకున్న తర్వాత ఇక మీకు ఏ సంకటాలు ఏ బాధలు అయితే లేవు. కానీ ఆదివారం రోజు చాలామంది డబ్బుల కొరకు కానీ ఏదో ఒక రకంగా అంటే ఇబ్బంది పడుతుంటారు కదండి. అలా ఇబ్బంది పడకుండా మీరు ఏం చేయండి అంటే ఆదివారం మీరు అంటే ముఖ్యమైన రోజు కదా, ఈ రోజు ఈ చిన్న ఉపాయం చేస్తే చాలు, ఇక మీరు వద్దన్న నాలుగు వైపుల నుంచి డబ్బు వచ్చి మీ ఇంట్లో పడుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. ఇప్పుడు వచ్చేసి ముఖ్యంగా కనుక్కుందాము మనకు ఆదివారం ఎలాంటి ఉపాయం చేస్తే డబ్బు వస్తుందో కనుక్కుందామండి. ఆదివారం అంటే చాలా వరకు చాలా సార్లు అండి చాలామంది అంటే వేరే వేరే రకాలుగా ఉపాయాలు చేస్తుంటారు. అలాగనే చాలా వరకు చాలామంది చాలా తక్కువ మంది అంటే చేయరు. అంటే ఉపాయాలు ఎందుకు చేయరంటే వాళ్ళకు సంకటాలు బాధలు ఉంటాయి వాళ్ళ రాశిలో. అంటే మేషరాశి కదండి, ఇప్పుడు మేషరాశి వాళ్ళు సంకటాలు బాధలు ఉంటాయి వాళ్ళకి ఇట్లా. కానీ చాలామంది ఎందుకు చేయాలి, మనం చేయకుంటే మనకి టైం మిగులుతుందని చెప్తుంటారు. కానీ అలా చేయడం వలన మనకే చాలా వరకు కష్టాలు వస్తాయండి. ఇప్పుడు మన వల్లనే కదా మనం ఉపాయాలు చేస్తున్నాం, మన మంచి కొరకే కదండి ఉపాయం చేయడం వలన మనకే మంచిగా జరుగుతుంది, వేరే వాళ్ళకైతే మంచిగా జరగదు కదా. కాబట్టి చేయండి. అలా చేయడం వలన చాలా వరకు మీ రాశిలో ఉన్న సంకటాలు బాధల నుంచి మీరు బయటపడతారని గిట్ల చెప్పుకోదగ్గ విషయం అండి. ఇప్పుడు వచ్చేసి ముఖ్యంగా కనుక్కుందాము మన రాశిలో ఉన్న సంకటాల నుంచి బయటపడడం కొరకు మనకు ఎలాంటి ఉపాయం చేయాలి. ఆదివారం 15 డిసెంబర్. 15 డిసెంబర్ వచ్చేసి మీరు ఏం చేయాలంటే మీకు చాలా తక్కువ టైం పడుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. ఈ ఉపాయంలో మనకు ఏం చేయాలంటే రాళ్ళు ఉప్పు ఉంటుంది కదండి, అంటే నార్మల్ టైంలో మనం రాళ్ళు ఉప్పుతో దిష్టి తీస్తాము. కానీ 15 డిసెంబర్ ఆదివారం రోజు మీరు గనక రాళ్ళు ఉప్పుతో దిష్టి తీసుకుంటే మీ ఉన్న జీవితంలో సగం కష్టాలు బాధల నుంచి మీరు బయటపడతారు. కానీ దిష్టి తీసిన తర్వాత దానికి రాళ్ళు పోయి దారిలో పాడేయకండి. ఎందుకంటే రాళ్ళు ఉప్పు దారిలో పాడేస్తే చాలా వరకు మనకి కష్టాలు జరుగుతాయని చెప్పుకోదగ్గ విషయం అండి. కాబట్టి ఎప్పుడైనా రాళ్ళు ఉప్పు దిష్టి తీసిన తర్వాత దూరం పారేయండి, కానీ రాళ్ళు ఉప్పు దారిలో పాడేయొద్దు. ఎందుకంటే ఆ ఉప్పు తొక్కిన ఎవరెవరో ఆ ఉప్పు తొక్కుతారు కదండి, ఆ ఉప్పు తొక్కిన తర్వాత మీకే పాపం తగులుతుందని ఇట్లా చెప్పొచ్చు. ఎందుకంటే ఉప్పు చాలా వరకు మనకు హిందూ వాస్తు శాస్త్రంలో ఉప్పు చాలా వరకు పవిత్రమైనదని ఇట్లా చెప్తుంటారు. కాబట్టి ఉప్పుతో దిష్టి తీస్తుంటారు. కానీ దిష్టి తీసిన తర్వాత దానికి దారిలో పారేయొద్దు. చాలా మందికి తెలియకుండా దారిలో పారేస్తుంటారు, కానీ ఇప్పుడైతే పారేయకండి. అలా పారేస్తే చాలా వరకు మనకే అంటే బాధలు వస్తాయి, కష్టాలు వస్తాయి, సంకటాలు వస్తాయి. ఉప్పు చాలా వరకు చాలా పవిత్రమైనదని ఇట్లా చెప్తుంటారు కదండి, కాబట్టి అలా చేయకండి. ఇక డిష్ తీసుకున్న తర్వాత మీరు అంటే చాలా వరకు అండి చాలా మంది డిష్ తీసిన తర్వాత అలాగానే ఇంట్లోకి వెళ్తారు, కానీ అలా వెళ్ళొద్దు. డిష్ తీసిన తర్వాత చాలా వరకు మనం ఏం చేస్తామంటే లేదంటే ఇంట్లోకి వెళ్ళిపోతాము, లేదంటే బయటికి వెళ్తాము. కానీ అలా చేయొద్దు. డిష్ తీసిన తర్వాత మనం చాలా వరకు ముఖము, కాలు, చేతులు కడుక్కోవాలండి. శుభ్రం నీళ్ళతో కడుక్కున్న తర్వాత ఇంట్లోకి వెళ్ళాలి. అలా వెళ్తే చాలా వరకు మనం ఉన్న దగ్గర కష్టాలు బాధలు మన జీవితంలో ఉన్న సగం ప్రాబ్లం అనేది దూరం వెళ్ళిపోతాయని ఇట్లా చెప్పొచ్చు. ఇప్పుడు వచ్చేసి ముఖ్యంగా కనుక్కుందాము డిసెంబర్ 16 అండి. 16 అంటే చాలా వరకు మనకు సోమవారం వస్తుంది కదా, చాలా పవిత్రమైన రోజు. సోమవారం అంటే మనకు చాలా వరకు పవిత్రమైన రోజు. అలాగనే చాలా వరకు మేషరాశి కొరకు లక్కీ డే అని ఇట్లా చెప్పొచ్చు. కాబట్టి ఇప్పుడు వచ్చేసి ముఖ్యంగా కనుక్కుందాము సోమవారం రోజు మనకు మన రోజు ఎలా గడుస్తుందో, అలాగనే సోమవారం రోజు మనకు ఎలాంటి ఉపాయం చేయాలా చేయొద్దా అది ఇలా కనుక్కుందాము. సోమవారం అంటే చాలా వరకు చాలా మందికి అంటే ఇష్టం అండి, కొంతమందికి ఇష్టం ఉండదని ఇట్లా చెప్పొచ్చు అండి. కాబట్టి సోమవారం రోజు మీరు ఏం చేయండి అంటే మీ రోజు చాలా బాగా గడుస్తుంది. సోమవారం అంటే చాలా వరకు మేషరాశికి కలిసి వచ్చిన రోజు అని ఇట్లా చెప్పొచ్చు. సోమవారం ఈ రోజు చాలా బాగా గడుస్తుంది. అలాగనే సోమవారం మీకు ఎలాంటి సంకటాలు, బాధలు, కష్టాలు అయితే లేవు. కానీ మీరు గనక సోమవారం రోజు అండి ఈ ఉపాయం చేస్తే చాలు, ఇక మీరు వద్దన్న నాలుగు వైపుల నుంచి కాదండి, ఇక చాలా వరకు మీ ఇంట్లో డబ్బు వస్తుంది, డబ్బు నిలబడుతుంది. అలాగనే కొన్ని కష్టాల నుంచి మీరు బయటపడతారు. ఇప్పుడు వచ్చేసి మనకు ముఖ్యంగా సోమవారం అండి. సోమవారం రోజు మనకు ఎలాంటి ఉపాయం చేయాలో కనుక్కుందాము. సోమవారం అంటే చాలా వరకు చాలా మందికి ఇష్టమైన రోజు, కానీ కొంతమందికి ఇష్టం ఉండదు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలంటే సోమవారం ఈరోజు చాలా బాగా గడుస్తుంది. కానీ ముఖ్యమైనదండి మనందరికీ తెలిసిందే కదా, చాలా మంది కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, చెప్పుకోలేని భరించలేని బాధలు ఉంటాయి. కాబట్టి వాళ్ళు సోమవారం రోజు ఈ ఉపాయం చేయండి. ఉపాయం వచ్చేసి చిన్నదండి. మనకు ఉపాయంలో చాలా వరకు చాలా అంటే డబ్బు ఖర్చు పెట్టే అవసరం ఉండదు. చిన్న ఉపాయం కదా, మన ఇంట్లో ఉన్న వస్తువులతో మనం అయితే చేయవచ్చు. అలా చేయడం వలన మనకి చాలా వరకు లాభాలు వస్తాయి, బాధల నుంచి కష్టాల నుంచి బయటపడతాము. అంటే చాలా వరకు చాలా మందికి ఇబ్బంది ఉంటాయి కదండి, దాని నుంచి ఇట్లా వాళ్ళు బయటపడతారని ఇట్లా చెప్పొచ్చు. మీకు ఏం చేద్దండి, ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే సోమవారం రోజు మీరు అంటే 15 రూపాయలు తీసుకోండి. 15 రూపాయలు తీసుకొని మీరు ఒక బట్టల అయినా లేకుంటే ఏదో ఒక క్లాత్లో అంటే ఏదో ఒక రకంగా మీ దగ్గర మంచి శుభ్రం బట్ట ఉంటుంది కదా, దాంట్లో కట్టి దానిపైన అంటే దానికి మంచిగా ముడి కట్టి దానిపైన నుంచి మంచిగా దారమైనా కట్టొచ్చు. లేదంటే ఆ బట్టలో 15 రూపీస్ పెట్టి 15 రూపాయలు పెట్టి దాని తర్వాత ఆ బట్టకి మనం కట్టేయాలి. అంటే మూట కట్టిన తర్వాత మూట కడతాం కదా, అలా కట్టి మీరు ఇంట్లో ఏదో ఒక రకంగా అంటే ఇప్పుడు మీ కిచెన్లో అయినా లేకుంటే మీ హాల్లో ఎక్కడైనా ఏదో ఒక రకంగా పెట్టండి. అంటే మీ మనసు కోరిక చెప్పుకొని పెట్టండి. లేదు మీ మనసు కోరిక చెప్పుకోలేమంటే అలా కోరిక పెట్టి చెప్పొచ్చు. లేదంటే మీ ఇంటి మీ కష్టాలు బాధల నుంచి దూరం వెళ్ళిపోవాలంటే చెప్పుకొని మనసులో ఎవరికైనా ఇవ్వాలండి. అలా అంటే మన ఇంటి అంటే చాలామంది ఏమంటారంటే మన ఇంట్లో ఉన్న దళిత బయటపడాలని ఒక 15 రూపాయలైనా ఒక 20 రూపాయలైనా తీసి మనకు పేదలకి అడుగు తినే వాళ్ళకి ఇవ్వాలి. కానీ ఒకటి గుర్తు పెట్టుకోండి, అలా ఇవ్వడం వలన మనకు కష్టాల నుంచి బయట నుంచి బాధ అయినా పడతాం. కానీ ఈ పైసలు ఎవరికి అంటే చాలా వరకు చాలా ముసలులు ఉంటారు కదండి, వాళ్ళకి ఇవ్వండి. అలా ఇవ్వడం వలన వాళ్ళకు చెప్పి ఇవ్వకూడదండి. మనము ఏదో ఒక రకంగా కోరిక అనుకొని లేదంటే ఏదో ఒక బాధలు ఉన్న కష్టాలు ఉన్న ఇన్ని పైసలు కొంచెం దానం చేస్తే మనకు చాలా వరకు బాగా జరుగుతుంది. కానీ మీరు ఏదో ఒక రకంగా అండి ఎన్ని అయినా పైసలు దానం చేయొచ్చు. 15 రూపాయలని కాదండి, మీరు ఒక 50 రూపాయలైనా 100 రూపాయలైనా ఏదో ఒక రకంగా మీ మనసులో ఉన్న బాధ అనుకుని ఇవ్వండి. అలా ఇవ్వడం వలన చాలా వరకు వాళ్ళు మన కొరకు ప్రే చేస్తారు కదండి. అలా ప్రే చేయడం వలన చాలా వరకు మన ఉన్న సంకటాలు బాధల నుంచి మనం బయటపడతాం. కానీ చాలా వరకు మూటలో కట్టి ఇంట్లో పెడితే ఇంట్లో దరిద్రత అంతా దూరం వెళ్ళిపోతుంది. కానీ అలా చాలా మంది చేయరండి. మీరు గనక ఒకవేళ టైం ఉంటే చేయండి, టైం లేదంటే మీరు గనక 15 రూపాయలు పేదలకు ఇవ్వండి. మనసులో అనుకుని ఇవ్వచ్చండి. ఇంట్లో పెట్టి అలా కట్టి పెడితే ఇవ్వడం అని కాదు, మనసులో అనుకుని ఇట్లా అలా ఇవ్వచ్చు. ఇవ్వడం వలన చాలా వరకు మనకే మంచిగా జరుగుతుంది. ఖచ్చితంగా మీకు ఫలితం అయితే వస్తుంది. కానీ ఒకటి గుర్తు పెట్టుకోండి, ఈ పైసలు ఇచ్చేటప్పుడు మనకు ఎవరికి చెప్పొద్దండి. అంటే ఈ పైసలు ఇలా ఇస్తున్నాం ఇలా అనుకుని ఇస్తున్నామని చెప్పొద్దండి. ఎవరు తీసుకుంటున్నారో అంటే ఎవరికి ఇస్తున్నారో అడుగు తిన్న వాళ్ళకి ఇట్లా చెప్పొద్దు. అలాగనే ఆ పైసలు ఇచ్చిన తర్వాత మీ కోరిక మొత్తం అయిపోయినాక అంటే మీ కోరిక మొత్తం అయిపోయిన వరకు ఎవరికి చెప్పొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కలుద్దాము తొందరగా.